ఏలినాటి శని తొలగిపోవాలి అంటే రేపు శనివారం నాడు ఈ చిన్న పరిహారం ఖర్చు లేకుండా చేసి చూడండి. శనిదేవుడు న్యాయదేవతగా పరిగణిస్తారు. చెడు కర్మలు ఫలాన్ని శనిదేవుడు ఇస్తాడు. అయితే శని వక్ర దృష్టి నుంచి తప్పించుకోవాలంటే శనివారం ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. శనిదేవుడు ఎవరిపైన అయితే తన ప్రకోపాన్ని చూపిస్తాడో ఆ వ్యక్తికి జీవితాంతం కష్టాలు తప్పవు అని నమ్ముతారు. శనివారం సాయంత్రం సమయంలో ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఎవరితోనూ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంటికి రావాలి. ఈ పరిహారం చేయడం వల్ల మీ కష్టాలన్నీ కూడా త్వరగా తొలగిపోతాయి. మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. ఆలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు శనివారం సూర్యాస్తమయం సమయంలో మీ ఇంటి గడప దగ్గర దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిది. శనివారం సాయంత్రం వేళ ఈ పరిహారం చేయడం వల్ల కుండలిలో శని దోషం తొలగి శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవచ్చని కొన్ని ప్రత్యేక గ్రంథాలలో చెప్పారు. ఈ పరిహారం చేయడం వల్ల అన్ని కష్టాలు తీరిపోయి అదృష్టం ఒక్క రాత్రి మేల్కొంటుందని చెబుతారు. శనివారం నాడు ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజులలో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడటం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయపై కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. శనివారం నల్ల కుక్కకు ఆహారం తినిపించండి. దీనివల్ల మీ జాతకంలో రాహుకేతు దోషాలు ఉంటే అవి దూరమవుతాయి. శనివారం నాడు చీమలకు ఆహారంగా బియ్యం పిండి పోయడం వల్ల మీ ఉద్యోగాలలో పురోగతి లభిస్తుంది. శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. శనివారం నాడు రావి చెట్టు మొదట్లో పాలు పోయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. హనుమంతుడు శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీస పఠించి హనుమంతునికి తమలపాకులు సమర్పించండి. ఇలా చేయడం వల్ల రాత్రికి రాత్రే మీకు అదృష్టం వరిస్తుంది. శనివారం అనగానే మనకు ఆపదల మొక్కలవాడు వెంకటేశ్వరుడు గుర్తుకు వస్తారు. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే ఆపదల నుండి గట్టెక్కించమని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాం. మన జీవితంలో ఎక్కువగా శని నుండి విపరీతమైన బాధలను ఎదుర్కొంటాం. మనకి ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలతో జీవించాలంటే నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శనివారం ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో అలంకారం చేయండి. తర్వాత బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ప్రమిదలాగా చేయండి. ఇది బియ్యం పిండి ప్రమిద అన్నమాట. అయితే ఈ ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీరు అనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి. శనివారం వెంకటేశ్వరుడికి ప్రీతికరమైన రోజు. శనివారం నాడు వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసి కోట ముందు ఆవు నేతితో గాని నువ్వుల నూనెతో గాని దీపం వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా చేసిన ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువుంటుందని నమ్మకం. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. ఇలా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా ఉంటుంది. మరి వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా ముడుపు కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకునికి మీ కోరికని చెప్పి స్వామికి ముడుపు కడుతున్నాను, నా సంకల్పం నెరవేరాలి అని గణపతిని కోరుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఒక తెల్లని వస్త్రం తీసుకుని దానిని తడిపి పసుపు రాసి ఆరబెట్టాలి. ఆ తర్వాత ఆ తెలుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో 11 రూపాయలు లేదా మీ స్థాయిని బట్టి కొంత డబ్బును వేసి ముడుపు కట్టాలి. అలా ముడుపు కడుతున్న సమయంలో మీ సమస్య ఏమిటి, ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా స్వామివారికి చెప్పుకోవాలి. అలా డబ్బు పెట్టిన పసుపు బట్టని 3 ముడులు వేసి స్వామి ఫోటో ముందు పెట్టాలి. మీ కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తాను అని చెప్పి ముందే స్వామివారికి మాట ఇవ్వాలి. ముడుపును మీ పూజ గదిలో ఉంచి 108 గోవిందనామాలు చదవాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతిని ఇవ్వాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. మీ కోరిక తీరిన అనంతరం ఆ ముడుపు తీసుకుని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇలా భక్తిగా నమ్మకంగా చేసిన వారి కోరిక తప్పకుండా నెరవేరుతుందని పెద్దల నమ్మకం. శనివారం సందర్భంగా ఇప్పుడు మనం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఆశ్చర్యపరిచే నిజాలు తెలుసుకుందాం. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతు చిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ఉండే దీపాలు ఎప్పుడూ కొండెక్కవంట.
ఈ దీపాలను ఎవరు వెలిగించారనే విషయాలు కూడా ఎవ్వరికీ తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతూనే ఉన్నాయి. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. ఇది స్పష్టంగా తెలుస్తుంది. తిరుమల గర్భగుడిలో శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో అస్సలుండదు. గర్భగుడికి కుడివైపున శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది.